కొండా సురేఖ ఆ మధ్య సమంత నాగచైతన్య విడాకుల గురించి సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తే దాని మీద పరువు నష్టం దావా వేశారు నాగార్జున. దాంతో అది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఆవిడకే చాలామంది తిట్టారు కూడా, ఆవిడని విమర్శించారు, తిట్టారు, గడ్డి పెట్టారు. ఏం మనిషివో నువ్వు, ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి, ఇంతకుముందు మంత్రిగా ఉన్నావు, అనేక పార్టీలు తిరిగావు, ఎన్నో రాజకీయాలు చేశావు, వ్యక్తిగతంగా ఆ విధంగా మాట్లాడతావా అంటూ ఆవిడనైతే అందరూ విమర్శించడం జరిగింది. నాగార్జున పరువు నష్టం దావా వేస్తే పెద్దగా అప్పుడు పట్టించుకోలే, ఏదైతే ఇంతలే చూసుకుంటాను అనుకుంది. కానీ నాగార్జున ఏమైనా చిన్నోడా తక్కువడా? నాగార్జున కూడా ఎంతోమంది సపోర్ట్ చేస్తారు. చివరికి నాంపల్లి కోర్టులో వేసినటువంటి ఈ కేసు గురించి ఇప్పుడు కొండా సురేఖ మొన్న క్షమాపణలు కోరింది, నిన్న అనుకుంటా. నేను ఇంకొకసారి ఇలాంటి మాట్లాడను, ఈ విధంగా మాట్లాడడం ఒక విధంగా వ్యక్తిగతంగా అది మిమ్మల్ని బాధించిందని నేను అనుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించండి అన్న విధంగా ఆవిడైతే ట్విట్టర్ వేదికగా నాగార్జున గారికి క్షమాపణలు చెప్తే నాగార్జున అయితే ఆ యొక్క కేసుని విత్డ్రా చేసుకున్నారు. ఏదేమైనా సరే వాళ్ళకే కోర్టుల చుట్టూ తిరగాలని ఉండదు. కాకపోతే ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని నాగార్జున ఆ విధంగా కేసు వేయడం, అది పెద్ద ఇష్యూ అవ్వడం, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకే మళ్ళీ ప్రతికూలంగా తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆవిడైతే ముందు జాగ్రత్తగా క్షమాపణలు చెప్పారు. ఆవిడ కూడా తగ్గి క్షమాపణలు అడగడం, నాగార్జున కూడా క్షమించడం రెండు ఒక ఉన్నతమైనటువంటి విషయాలని చెప్పొచ్చు. ఎందుకంటే దాన్ని పీక్కొని లాక్కుంటే ఇద్దరికి సమయం వృధా, అనేక విధాలుగా ఇద్దరు మంచి పదవుల్లో ఉన్నారు, ఇద్దరికి సమయం చాలా విలువైనటువంటిది. కాకపోతే ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేయకూడదు, వ్యక్తిగత దోషంలో మనకెందుకు.